Guntur mirchi market yard. ఈరోజు కొత్త మిర్చి దగ్గర దగ్గరగా ఐదు ఆరు నుంచి ఆరు వేలు దాకా వచ్చినాయండి. ఏసీ మిర్చి సరుకులు కూడా కొత్తగా పెద్దగా అయితే రాలేదు, కొంత స్టాకులు. ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకాలు ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలపడం జరుగుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్త మిర్చి అండి, మీరు చూస్తుంది కొత్త మిర్చి, కర్నూలు వైపు తేజ రకాలు. క్వాలిటీ పరంగా ఈ తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి ఇరవై రెండు వేల మూడు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. కొత్త మిర్చి రకాలు కూడా నాణ్యమైన మిర్చి రకాలు రావటం లేదండి. ఎక్కడన్నా బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు, డీలక్స్లు ఒకటి రెండు చోట్లే అన్ని మిర్చి రకాలకు సంబంధించి. కొత్త మిర్చి అండి త్రీ థర్టీ ఫోర్ ఈరోజు చూశాను, అంటే వస్తున్నాయి కానీ కొంచెం నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. అంటే deluxe quality three thirty four అంటే నాణ్యమైన మిర్చి రకం. డీలక్స్ అంటే నాణ్యమైన మిర్చి, డీలక్స్ క్వాలిటీ. ఈ థర్టీ ఫోర్ ఇరవై ఒక్క వెయ్యి అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది ఈరోజు. క్వాలిటీ పరంగా డ్రై ఉంది. మీరు చూస్తుంది డీడీ అండి, ఒరిజినల్ డీడీ, కొత్త మిర్చి, కర్నూలు డీడీ, కొత్త పంట, నాణ్యమైన మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ డీడీ. ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. కార్పెట్ కలరు, ముదురు కలరు, గోధుమ కలరు. ఈ కలర్ ఉంటే సేల్స్ బాగుంటుందండి, లైట్ కలర్ కాకుండా.
మనం కానీ సంక్రాంతి కనుమ అట్లా మిగతా పండుగలు ఏంటంటే గడియలు తేడా వచ్చింది.
మీరు చూస్తుంది ఏసీ మిర్చి తేజ అండి.
ఇవాళ మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం దాకా వచ్చింది.
ఏసీలో మిర్చి తేజ.
అన్ని గడియలు అంతే.
క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. కొంచెం లైట్ రంగు, ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే బెస్ట్ ప్లస్ అన్నమాట. క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీలు, సూపర్ డీలక్స్లు మార్కెట్లో పెద్ద కనబడతలేదు.
మాట చెప్పేసి చూపెట్టండి.
కొత్త మిర్చి మీరు చూస్తున్న రకం త్రీ ఫోర్ వన్, క్వాలిటీ పరంగా బాగుందండి. Three four one deluxe quality మిర్చి, కొత్త మిర్చి అండి. త్రీ ఫోర్ వన్ డీలక్స్ quality మిర్చి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అండి, త్రీ ఫోర్ వన్ బాగుంది. కొత్త మిర్చి అండి మీరు చూస్తుంది ఆర్మూరు, కొత్త మిర్చి ఆర్మూరు. క్వాలిటీ పరంగా మనం చూసినట్టయితే మిర్చి చూడండి, మీకు కూడా అర్థం అవుద్ది. లైట్ రంగు, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఇది బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ఆర్మూరు క్వాలిటీ పరంగా.
డ్రై ప్యాకింగ్ ఉంటే సేల్స్ బాగుందండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి సింజెంటా బ్యాడ్గి. సింజెంటా బ్యాడ్గి అయినా బాగా ఎగురు పిక్కలు వచ్చినాయండి. ఫస్ట్ కోత కాయల్లాగా ఉన్నాయి ఇగురు పిక్కలు. ఇవన్నీ కూడా పన్నెండు వేలు కాడి నుంచి జరుగుతున్నాయి మార్కెట్లో. మీరు చూస్తుంటే అర్థమవుతుంది, రంగు తక్కువ, సైజు తక్కువ, క్వాలిటీ పెద్దగా లేదు, అక్కడక్కడ తలపర. ఎన్ని రకాలన్నీ కూడా సింజెంటా ఆల్ అన్ని రకాలకు సంబంధించి జరుగుతున్నాయి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అంటే three thirty four medium best A C mirchi three thirty four అండి, మీడియం బెస్ట్. క్వాలిటీ పరంగా మనం వీటిని గమనించినట్టయితే మీడియం బెస్ట్ మిర్చి పద్దెనిమిది వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగినాయి. క్వాలిటీ పరంగా సైజు తక్కువ, రంగు తక్కువ. ఏసీ మిర్చి అండి ఈరోజు డీలక్స్ క్వాలిటీలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సింజెంటా బ్యాడ్గి డబల్ ఫైవ్ త్రీ వన్ అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. పదహారు వేల ఐదు వందలు జరిగింది. ఏసీ మిర్చి షార్క్ అయితే డీలక్స్ క్వాలిటీ ధర పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. సూపర్ అయితే ఇరవై వేలు అండి. ఎక్కువగా పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కడన్నా ఒక చోట ఇరవై, ఎక్కువగా పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ అండి. అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ పద్దెనిమిది వేలు ఏసీలో మిర్చి అమ్మకం జరిగితే కొత్త మిర్చి అయితే పదిహేడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్ రకాలు. ఇంకా నెంబర్ ఫైవ్ చూసుకుంటే ఏసీ మిర్చి అయితే ఈరోజు మార్కెట్లో ఇరవై వేల ఐదు వందలు, బాగుంటే ఇరవై ఒక్క వెయ్యి అండి. క్వాలిటీ పరంగా బద్ద టైపు దేశవాళీ కత్తు బాగుంటే ఇరవై ఒక్క వెయ్యి నెంబర్ ఫైవ్. ఇంకా ఏసీ మిర్చి కానీ కొత్త మిర్చి కానీ ఆర్మూర్ కనుక మనం చూసుకున్నట్టయితే మార్కెట్ ధరలు అయితే ఒకే విధంగా ఉన్నాయండి. పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అయితే జరుగుతుంది. ఏదైనా కొత్త సూపర్గా ఉంటే క్వాలిటీ ఒక రెండు వందలు మూడు వందలు. ఏసీ మిర్చి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే ఇరవై రెండు వేల ఐదు వందల నుండి ఇరవై మూడు, ఎక్కువగా ఇరవై రెండు వేల ఐదు వందలు. కొత్త అయితే కూడా ఇరవై రెండు వేల దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి కొత్త మిర్చి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. ఇంకా డీడీ అండి, దేవనూరు డీలక్స్ అంటే D D deluxe quality. Deluxe quality అంటే నాణ్యమైన మిర్చి రకం. అటు కొత్తవి కానీ ఏసీ కానీ మార్కెట్లో ఒకే విధంగా ఉండేయండి. పదహారు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ రెండు రకాలు కూడా అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి ధర పదహారు వేల ఐదు వందలు. ఇంకా బంగారం అండి, బంగారం చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ ధర ఏసీ మిర్చి పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే జరిగినాయి. ఇవండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరలు ఇలా.